పన్నెండో వార్డు నా కుటుంబ సభ్యులందరికీ, అన్నదమ్ములకి, అక్కచెల్లెలకు మరియు పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా. మరి ఎల్లుండి జరగబోయే మరి ఎన్నికల్లో మరి పదకొండవ తారీఖు రోజు మరి చేయి గుర్తుపైన మరి సీరియల్ నెంబర్ మూడు పైన ఓటేసి మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను గెలిపించవలసిందిగా మీ అందరినీ చేతులు జోడించి వేడుకుంటున్నా. మరి గత పది పదిహేను సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాం. మరి వాడ అభివృద్ధికైనా, మరి రేషన్ కార్డులకైనా, ఇందిరమ్మ ఇండ్లకైనా, డ్రైనేజీ సమస్యలైనా, ఏ సమస్యనైనా మేము నాకు చెప్పుతే చాలు, మరి తప్పకుండా ఆ సమస్యను నా సమస్య అనుకొని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ తప్పకుండా మీ అందరికి అందుబాటులో ఉంటూ మరి ఖచ్చితంగా పనులు చేస్తామని మీ అందరినీ దండం పెట్టి వేడుకుంటున్నా. మరి గత ప్రభుత్వం చూసిర్రు, పది సంవత్సరాల పాలన. మరి గత ప్రభుత్వంలో పదేళ్లలో ఒక రేషన్ కార్డు ఇవ్వలేని పరిస్థితి. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తే మరి రెండున్నర సంవత్సర కాలంలో నేనే ఒక రేషన్ కార్డే కావచ్చు, ఇవాళ సన్నబియ్యం కార్యక్రమే కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమే కావచ్చు, ఆర్టీసీ బస్సే కావచ్చు, మరి ఎక్కడ చూసినా సంక్షేమాలతోనే కాంగ్రెస్ ప్రభుత్వానికి బ్రహ్మరథం పడుతున్నారు. మరి మొన్న జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికలకు అయినా, ఎమ్మెల్యే ఎలక్షన్లు అయినా మరి మా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులందరూ భారీ మెజార్టీతో గెలిచి మరి మీ అందరినీ కూడా మరి తెలంగాణ రాష్ట్రంలో అందరినీ దీవించారు. మరి రాబోయే ఈ మా మున్సిపల్ ఎన్నికలలో మా కాంగ్రెస్ పార్టీ తరఫున చేకూర్తి పైన ఎవ్వరు నిలబడ్డా నా ముప్పై వార్డు కుటుంబ సభ్యులందరినీ కూడా మరి మీరందరూ ఆశీర్వదించి, మరి మీరందరు కడుపులో పెట్టుకొని మరి మా అందరికీ కూడా అవకాశం ఇచ్చి మా అందరినీ మున్సిపాలిటీకి పంపించాలని ఈ ఊరి ఆడబిడ్డగా మీ అందరినీ వేడుకుంటున్నాం. మరి ఏ అభివృద్ధి కావాలన్నా, ఏ పనులు కావాలన్నా అధికార పార్టీలోనే ఉన్నాం. మరి అధికార పార్టీలకు ఓటేస్తేనే అభివృద్ధి అనేది చేసి చూపిస్తాం. మరి ఇలా మేము అధికారంలో ఉండి ఇంకొకరికి ఓటేసి ఇంకొకరిని గెలిపిస్తే మరి మాకు కత్తి వాళ్ళకిచ్చి యుద్ధం మమ్మల్ని చేయంటే మేము చేయలేని పరిస్థితి. మరి ఏది ఉన్నా అధికార పార్టీలో ఉన్న అభ్యర్థులందరినీ మరి భారీ మెజారిటీతో గెలిపించి ఎక్కడ చూసినా కూడా కాంగ్రెస్ పార్టీకి మరి ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతున్నారు. మరి ఖచ్చితంగా మా జమ్మికుంట మున్సిపల్లో మేము కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీతోనే మరి మున్సిపల్ ఆఫీస్లో కూడా చైర్మన్ని కూడా మేము కైవశం చేసుకుంటాం. ఈ యొక్క జమ్మికుంటే కాదు, హుజురాబాద్ జమ్మికుంటను తప్పకుండా చైర్మన్ క్యాండిడేట్లు మేము కైవశం చేసుకుంటాం. మాకు ఆ నమ్మకం ఉన్నది. మరి ఆడబిడ్డలు తెచ్చుకున్న ప్రభుత్వం మరి ఆడబిడ్డలతోనే సాధ్యం. ఈ వాడకున్న పన్నెండో వాడకున్న నా అక్క చెల్లెలందరినీ ఈ ఊరి బిడ్డగా, మీ ఇంటి బిడ్డగా మీ అందరికీ నా చేతులు జోడించి మా భార్య భర్తలను ఒక్కసారి చూడండి. ఎందుకంటే చాలా రోజుల నుంచి కష్టపడుతున్నాం, చాలా రోజుల నుంచి జెండా మోసినాం, ఇన్ని రోజులు అందరి కోసం ఫైట్ చేసినాం. ఇవాళ మా కోసం, మా ఒక్క అభివృద్ధి కోసం, మా కోసం ఒక్క అడుగేయండి. మీతో వంద అడుగులు వేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇవాళ ఏ పనైనా కూడా మాకు వేరే ఏం పనులు లేవు. మరి ఫుల్ టైం పాలిటిక్స్ ఏ ఉంటాం. మీకు ఏ పని ఉన్నా కూడా చిన్న ఫోన్ చేస్తే మేము మీ ఇంటి ముందు వస్తాం. మా మా వెంట రావాలని కూడా మాకు అవసరం లేదు. ఇవాళ గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్నే కావచ్చు, మా వడితల ప్రణవ్ బాబు మా అన్నే కావచ్చు, హుజురాబాద్ ఇన్ఛార్జ్ మా అన్న ప్రణవ్ అన్న కావచ్చు, మరి అన్న నాకు ఈ పని ఉన్నదంటే వెంటనే చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అక్క నీ వాడకు సంబంధించి ఎన్ని లక్షల ఫండ్ పెట్టడానిక మేము సిద్ధంగా ఉన్నామని మా అన్న కూడా మాట ఇచ్చిండు. మరి ఇవాళ కూడా మరి చేనేత కార్మికులకు కూడా, నా అన్నదమ్ములకు, నా అక్క చెల్లెలకు కూడా చెప్తున్నా, మరి ఇక్కడ ఉన్న చేనేత కార్మికులకు కూడా రెండు మూడు సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చిర్రు. వాళ్ళ సమస్యలు కూడా మా గౌరవ మంత్రి వర్యులు శ్రీ శ్రీధర్ బాబు గారు రావడం జరిగింది. మరి వాళ్ళకు కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఏ సమస్య ఉన్నా బిడ్డను తీసుకొని రండి, నేను తప్పకుండా ఆ సమస్య తీరుస్తాను కూడా వాళ్ళకు కూడా మాట ఇవ్వడం జరిగింది. ఈ పన్నెండవ వార్డుకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీకు అందుబాటులో ఉంటాం, పనులు చేస్తాం, అభివృద్ధి చేస్తాం. ఎందుకంటే ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నామంటే అధికార పార్టీ కోటేస్తేనే మరి ఏ అభివృద్ధి అయినా జరుగుతుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం మొత్తం మీరు చూస్తున్నారు, రాష్ట్రం మొత్తం కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు. ఖచ్చితంగా పన్నెండవ వార్డు నా కుటుంబ సభ్యులందరికీ చేతులు జోడించి పాదాలకు దండాలు పెడుతూ ఒక్క అవకాశం మా భార్యాభర్తలకు ఇవ్వండి. గతంలో నేను ఓడిపోయినా అయినా కూడా నేను బాధపడలే. ఓడి గెలిచిన ఆమె ఎక్కడున్నదో ఒక్కరోజు కనపడి మళ్ళీ లాస్ట్ ఇవాళ మళ్ళీ నామినేషన్ వేసినాక కనపడ్డది. కానీ నేను అట్లా కాదు, ఐదు సంవత్సరాలు ప్రజల్లోనే ఉన్నా. నా సేవ ఒక్క వార్డు కాదు, మిగతా వార్డులకు కూడా నా సేవ కావాలనుకుని అప్పటి నుండి కసితోని పనిచేస్తున్నాం. భార్యాభర్తలు ప్రతి అనునిత్యం ప్రజల్లో ఉంటున్నాం. మా పార్టీ అధికారంలో లేకున్నా ఏ డ్రైనేజీ సమస్య ఉన్నా, ఇళ్ల సమస్య ఉన్నా, రేషన్ సమస్య ఉన్నా ప్రతి ఇంట ప్రతి ఇంటి ఆడబిడ్డనే కొట్లాడినా మరి ఈ ఊరి ఆడబిడ్డకు, ఈ ఇంటి పన్నెండవ ఆడ ఆడబిడ్డకు మరి ఒక్క అవకాశం ఇవ్వాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ దండం పెట్టి వేడుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్.